అండి, ఈరోజు రెసిపీ విరిగిపోయిన పాలతో పాలకోవా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా నేను పాపకి పాలు కాంచిద్దాం అనుకున్నాను మార్నింగు, కానీ ఈ పాలు విరిగిపోయాయి. ఇవి ఒక కప్పు పాలు మాత్రమే. దీంతో ఎలా చేయాలో చూద్దాము. ఇలా స్టవ్ మీద పాలు పెట్టేసి ఇలా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికిన తర్వాత ఇలా వాటరు పాలు రెండు సపరేట్ అవుతాయి. ఇలా సపరేట్ అయిన దాన్ని మనము కాఫీ వడగట్టుకుంటాం కదా, ఆ దాంతో పాలని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా వాటర్ని అంతా వంపేసుకోవాలి. ఇలా పాలకోవా మాత్రం సపరేట్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఈ దాంట్లోనే వేసేసుకొని దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకున్నాక కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఒక స్పూన్ చక్కెర వేసుకున్నాను. నేను ఆల్రెడీ పాలల్లో చక్కెర వేసున్నాను, అందుకే ఒక్క స్పూన్ వేసుకున్నాను. మీరైతే ఒక కప్పుకి టూ స్పూన్స్ వేసుకోండి. కోవా అంటే కొంచెం స్వీట్ ఎక్కువే ఉండాలి కదా, అందుకు ఈ విధంగా అడుగంటకుండా బాగా కదుపుతూ ఉండాలి. అంతే అండి. తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. కోవా రెడీ. ఇందులో బాంబే రవ్వ కూడా గీలో వేయించుకొని వేసుకోవచ్చు. బయట దానికంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇంట్లోనే మీరు కూడా చేసి ట్రై చేయండి. అలాగే please like and share, subscribe. చూడండి, మా పాప ప్లేట్ కూడా నాకేస్తుంది.